Hi friends, welcome to my channel Krishnaveni kitchen YouTube channel. వంకాయ కూర ఎలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీలు, రోటీలకు కానీ అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిక్కటి గ్రేవీతో రుచికరంగా చేసుకోవచ్చు ఇలా వంకాయలు. నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఎల్లిపాయలు, నువ్వులు, ధనియాలు తీసుకొని మొత్తం వేయించుకోవాలి. ఇవి చిన్న ఫ్రెండ్స్ దొర దొరగా వేయించుకోవాలి. వేయించుకోవడం వలన వంకాయ కర్రీకి అనేది మంచిగా స్మెల్, మంచి టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ వేయించుకున్న తర్వాత చల్లార్చిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక దీంట్లోకి వెల్లుల్లి వేసుకోవాలి. నాలుగు రెమ్మల వెల్లుల్లి వేసుకొని రెండు పచ్చిమిర్చి చీలికలు చించేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను video లో చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకోవాలి. మిక్సీ మెత్తగా పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు చిన్న ముక్కలు ముక్కలుగా వంకాయ ఇలా తరుక్కోవాలి. రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మూడు స్పూన్లు వేసుకున్నా. పోపు వేసుకొని కొంచెం కరివేపాకు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లికాయ ఉల్లిపాయ రెండు మీడియం సైజ్ తీసుకొని సన్నగా తరుక్కొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం వంకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, అవి తీసి దీంట్లో వేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా పసుపు ఇలా మూత పెట్టేసి ఐదు నిమిషాల సేపు మగ్గి మగ్గించుకోవాలి. మగ్గించిన తర్వాత టమాటా పండ్లు వేసేసి తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఐదు నిమిషాల తర్వాత మనం పక్కలకి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది పేస్ట్ మొత్తం వేసేసి కలపాలి ఫ్రెండ్స్. చూడండి, తగినంత వాటర్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం మెంతిం కూర వేసుకోవాలి. మెంతి కూర వేయడం వలన ఫ్లేవర్ అనేది బాగుంటుంది అన్నమాట వంకాయ కూరలో. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. రుచికరమైన వంకాయ కూర.